Hi, hello, welcome back to Tejaswi Fashions. చూస్తారు కదా, ఇక్కడ ఇంత స్టాక్ ఉంది. ఇదే కాదు, ఇంకా నేను స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా చూపిస్తాను స్టాక్ అనేది. సో ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే తీసుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి మహా నాకు 3 పీస్ సెట్స్ కావాలి, ఇప్పుడు ట్రెండ్ అదే 3 piece set, 3 piece set, 3 piece set. So అందరి కోసం స్టాక్ అయితే చాలా తెచ్చాము. సో మీరే తీసుకోవాలి, ఇంకా అసలు వెయిట్ చేయకండి, మీకోసం స్టాక్ అయితే చాలా వెయిట్ చేస్తుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. క్వాలిటీ అయితే ఏ క్లాస్ క్వాలిటీ, ఓకేనా? సో వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో చూడండి, ఇది 3 పీస్ సెట్స్ చాలా బాగుంటుంది. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంది. ఎం నుంచి 3XL వరకు అయితే అవైలబుల్ గా ఉంది. బట్ అయితే 3XL లో ప్రైస్ వచ్చేసరికి కొంచెం ఇప్పుడు నేను చెప్పే కాస్ట్ కన్నా కొంచెం 50 రూపీస్ అనేది ఎక్కువ అవుతుంది. సో అది పెద్ద బడ్జెట్ కాదు 50 రూపీస్ అనేది కదా మనకి. సో డిజైన్ అయితే చూసేయండి. అన్నిటిలో ప్రతిసారి చూపించే నార్మల్ డిజైన్స్ కాదు, ఇప్పుడు చూపించేది కొంచెం డిఫరెంట్, ఫ్యాబ్రిక్ డిఫరెంట్, డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో ఇంకెందుకు వెయిట్ చేయడం, ఓపెన్ చేసేద్దాం. సో చూసేయండి, మనకి టాప్ అయితే ఏ విధంగా వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చందూరి కాటన్ అండి, చాలా బాగుంది. ఇక్కడ నెక్ చూసినట్లయితే ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, విత్ సీక్వెన్సెస్ డిజైన్ అయితే వచ్చింది. మీరు గమనించినట్లయితే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో చూడండి ఎంత బాగుందో, హైట్ కూడా చూడండి ఎంత లాంగ్ అయితే వచ్చిందో. సో చూడండి, ఇది XXL అండి, సైజ్ వచ్చేసరికి XXL, చాలా బాగుంది కదా. అండ్ హ్యాండ్ వచ్చేసరికి మనకి ఫుల్ హ్యాండ్, ఇదిగోండి చూడండి ఫుల్ హ్యాండ్ వచ్చింది. ఓకే, సో విత్ హైట్ కూడా ఇది చాలా లాంగ్ గానే వచ్చింది, చాలా బాగుంది. ఇప్పుడైతే బాటమ్ అయితే చూసేద్దాము. సో బాటమ్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఎలాస్టిక్ అనేది వచ్చింది, ఇక్కడ చాలా స్ట్రెచబుల్ అయితే అవుతుంది. అండ్ ఆల్సో దీనికి పాకెట్ కూడా అవైలబుల్ గా ఇచ్చారు చూడండి, చాలా లాంగ్ పాకెట్ ఇక్కడ వరకు ఉంది. సో ఫోన్స్ కానీ ఏదైనా క్యారీ చేసుకోవచ్చు మనం. ఇదైతే ప్యాంట్ బాటమ్ అయితే స్ట్రైట్ కట్. అండ్ కింద వచ్చేసరికి మనకి పాదం దగ్గర ఇలా అయితే డిజైన్ ఇచ్చారు, సీక్వెన్సెస్ అండ్ ఎంబ్రాయిడరీ డిజైన్ తో అయితే వచ్చేసింది. సో చున్నీ అయితే చూసేద్దాము. దుపట్టా వచ్చేసరికి మనకి చాలా లాంగ్ అయితే వస్తుంది చూడండి. So half and half colour వచ్చింది చున్నీ అనేది. చూడండి ఎలా ఉంది చున్నీ, చాలా బాగుంది. సో మనకి ఈ డ్రెస్ వచ్చేసరికి జస్ట్ 899 అండి. జస్ట్ 899 కాస్ట్ కి ఇది వచ్చేసింది, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ వచ్చేసరికి చూడండి బ్రైట్ గా ఉంది, అలాగే సాఫ్ట్ గా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉంది అండ్ షైన్ కూడా అవుతుంది. అండ్ దీనికి కూడా ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్సెస్ వర్క్ అయితే వచ్చింది అవైలబుల్ గా. సో ఇందులో కూడా బాటమ్ అనేది స్ట్రైట్ కట్ చూడండి, అన్నిటికీ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. సో కింద వచ్చేసరికి ఈ విధంగా లేస్ అయితే ఇచ్చారు. సో చాలా బాగుంది. దీనికైతే చున్నీ half and half colour. So ఇందులో అయితే కలర్స్ అవైలబుల్ గా ఉంది, అలాగే సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంది. ఎం నుంచి 3XL వరకు అయితే అవైలబుల్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 899. XXL వరకు 899 అయితే XXXL cost వచ్చేసరికి 950 రూపీస్. సో ఒక 50 రూపీస్ అయితే పెరిగింది.
ఇప్పట్లో XXXL size 2XL వరకే, ఈ 2XL కూడా కష్టం, XL వరకే అని చాలా షాప్ల వాళ్ళు చేస్తే మన తేజస్విని షాప్ లో మాత్రమే 3XL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి 3 పీస్ సెట్స్. సో ఇంతింత మంచి డిజైన్స్ ని మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ ఎంత స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందో, ఇదే కాదు ఇక్కడ ఒకసారి చూడండి, ఈ బ్యాగ్స్ అన్ని కూడా 3 పీస్ సెట్స్ అండి. ఇదంతా కూడా మనకి 3 పీస్ సెట్స్ రెడీగా ఉన్నాయి. సో త్వర త్వరగా వచ్చేసేయండి. మళ్ళీ మంచి మంచి డిజైన్స్ మళ్ళీ రేపైతే కలుద్దాం. ముందైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి మా కలెక్షన్ ఎలా అయితే ఉందో. సో ప్లీజ్ కామెంట్ చేసేయండి, లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. మళ్ళీ మంచి మంచి కలెక్షన్స్ తో మళ్ళీ రేపైతే కలుద్దాం. అంటే బై బాయ్.